శ్రీకాకుళం జిల్లాకు సువిశాల సముద్ర తీరం ఉన్నా చేపల వేటకు సరైన సౌకర్యాలు లేక మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు. పొట్టకూటి కోసం నడిసంద్రంలోకి వెళుతూ రాకాసి అలల ధాటికి ప్రాణాలు కోల్పోతున్నారు. జెట్టీలు నిర్మిస్తామని గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ఐదేళ్లైనా నెరవేరక వలసబాట పడుతున్నారు.
రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాకు నూట తొంభై మూడు కిలోమీటర్ల సువిశాల సముద్ర తీరం ఉంది. పదకొండు మండలాల్లోని నూట నాలుగు గ్రామాలకు చెందిన లక్షా పన్నెండు వేల మంది మత్స్యకారులకు చేపల వేటే ఆధారం. స్థానిక వేట గిట్టుబాటు కాక ఏటా వేల మత్స్యకారులు ఇతర ప్రాంతాలకు వలస వెళుతున్నారు. ఇళ్లు విడిచి పోలేని వారు చేపల వేటపైనే ఆధారపడి జీవిస్తున్నారు. అరకొర వేటతో చాలీ చాలని ఆదాయంతో బతుకేడుస్తున్నారు. డీజిల్, వేట సామాగ్రి ధరల పెరుగుదల వారికి శరాఘాతంగా మారింది. మత్స్యకారుల్ని ఆదుకునేందుకు మూడు మినీ జెట్టీల్ని నిర్మిస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. బుడగట్లపాలెంలో ముప్పై ఏడు ఎకరాల్లో మూడు వందల ముప్పై రెండు కోట్ల అంచనాల వ్యయంతో హార్బర్ నిర్మిస్తామని అప్పటి సీఎం జగన్ ప్రకటించారు. వజ్రపు కొత్తూరు మండలం నువ్వుల రేవు మంచినీళ్లపేట మధ్య పదమూడు ఎకరాల్లో టీ జెట్టి నిర్మిస్తామని చెప్పారు. పన్నెండు కోట్లతో అనుమతులు సైతం మంజూరు చేశారు. కానీ గుత్తేదారులకు బిల్లులు చెల్లించకపోవడంతో పనులు ఎక్కడివక్కడే నిలిచిపోయాయి. సముద్రంలో వేటకు వెళుతున్న మత్స్యకారులు ఒక్కోసారి రాకాసి అలల ధాటికి పడవలు బోల్తా పడి మృత్యువాత పడుతున్నారు. దీనికి కారణం జెట్టీలు లేకపోవడమేనని వాపోతున్నారు.
నెల రోజులు ఇతను మా ఆయన చెల్లిపోయాడండి. ఏటకెళ్ళి చెల్లిపోయాడు. మరి మాకు జట్టీలు గిట్టీలు ఎట్లేవండి. మరి ఈ విధంగా మా పెద్ద దిక్కండి మా ఇంటికి. మా పరిస్థితి బాగలేదండి. ఇంతకుముందు డబ్బులు వస్తామన్నారు, రాలేదండి. ఓ జట్టియో గట్టి ఉంటే మరి నా పరిస్థితులు మాకు రాపునండి. మరి మేము ఎలాగ తిని ఏడు చేయాలండి? మా పరిస్థితి ఇటు విధంగా అండి. బాధ అనిపిస్తుందండి. మరి మేము ఏడు చేస్తాము.
నెల రోజులు అవుతుంది మా నాన్న చనిపోయి. చెట్టు లేట్ లేకపోవడము పెద్ద అలలు కెరటాలకు తెప్పలు తిరగబడిపోతున్నావు. మా నాన్న చనిపోయాడు సారు. జట్టీలు ఉంటే మాకు ఇంత ఇబ్బందులు ఉండవు. మాకు జట్టీలు లేకపోవడం ఇబ్బంది జరుగుతుంది. చాలా మంది చనిపోయారు. మా నాన్నే కాదు, చాలా మంది చనిపోయారు. మా మేటకి వెళ్తే కడుపు గడుస్తుంది, లేకపోతే గడదు. తిని కష్టపడుకుంటే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు సార్.
ఉపాధి లేక జిల్లా నుంచి ఏటా వేల మంది మత్స్యకారులు ఇతర రాష్ట్రాల్లోని సముద్ర తీరానికి వలసపోతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో గుజరాత్ రేవు నుంచి వేటకు వెళ్లగా పాక్ నేవీ పట్టుకుని జైల్లో పెట్టింది. దాదాపు పద్నాలుగు నెలలు చెరసాలల్లో మగ్గిన మత్స్యకారులు చివరకు కేంద్రం చొరవతో స్వస్థలాలకు చేరారు. ఇళ్లకొచ్చిన మత్స్యకారులు మళ్లీ వేటకు వెళ్లాలంటే భయపడుతున్నారు. మన రాష్ట్రంలో జెట్టీలు నిర్మిస్తే వలసలు వెళ్లాల్సిన అవసరం ఉండదని అంటున్నారు.
బతుకు తెరువు గురించి గుజరాత్ వలసలు వెళ్ళి అదే పదివేలకి పదిహేను వేలకి కష్టపడుకుంటున్నాం. మేము కొద్దిగా చేపలు కావాలని అందరం వెళ్ళాం. వాటి క్లాస్ చేసామని పాకిస్తాన్ నేవీ వారు వచ్చి మన మనం తీసుకెళ్ళిపోవడం జరిగింది. మత్స్యకారులు మీరు ఇద్దరం కూడా ఉన్నాం. మూడు బోట్లు వాళ్ళ ఉండి చాలా ఇబ్బందులు పడ్డాం. జట్టీలు అంటూ ఉంటే మాకు ఇబ్బంది లేకుండా ఉన్నాం.
గుజరాత్ వలసలు వెళ్ళిపోయాము. వలసలు వెళ్ళడానికి కారణం మెయిన్ మనకి ఇక్కడ జెట్టి లేక అక్కడ పాకిస్తాన్ దొరికిపోయాం. అంటే చాలా ఇబ్బందులు కూడా గురయ్యాం. ఆ పరిస్థితి ఎవరికి రాకూడదు అనుకుంటే ఖచ్చితంగా మనం ప్రతి ఇరవై కిలోమీటర్లకు జెట్టి కట్టాలి. ఇక్కడ డిమచిలేషన్ కూడా జెట్టి కడతారని గత ప్రభుత్వాలు ఎన్నో మాట ఇచ్చాయి. వైసీపీ ప్రభుత్వం కూడా మాట ఇచ్చింది. ఆ ప్రభుత్వం గెలిచినా వాళ్ళు వాళ్ళు మాట మీద నిలబడలేకపోయారు. ఐదు సంవత్సరాలు అలాగా వాళ్ళు కొట్టుకుపోయింది కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచింది కనుక టీడీపీ గెలిస్తే ఖచ్చితంగా ఆ మాట నిలబెడతారని కోరుకుంటాను.
ఐదు సంవత్సరాల కిందట మా ఆయన మాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ ఇరవై రెండు మంది పాకిస్తాన్ నేవీకి దొరకడం జరిగింది. ఇక్కడ సరైన ఉపాధి లేక అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ నా చాలా నరకం చూశారు. ఆ ఉపాధి ఇక్కడ ఉంటే అక్కడికి వెళ్ళే అవసరం ఉండదు కదా. ఆ జెట్టి ఏదో మాకు కట్టిస్తే ఇక్కడ మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా ఉంటాము. కాబట్టి ప్రభుత్వం మా దృష్టిలో పెట్టుకొని మా మత్స్యకారులకి ఇక్కడ మంచి ఉపాధి కల్పిస్తారని, జెట్టి కట్టిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జెట్టీల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేస్తే స్థానికంగా ఉపాధి దొరుకుతుందని మత్స్యకారులు అంటున్నారు. ఆ దిశగా కూటమి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరుతున్నారు.